హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board 2024 regular job civil assistant surgeon second provisional merit list అయితే మనకు ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. MHSRB official website నుంచి ఇక్కడ సెకండ్ వన్ క్లిక్ చేయండి. CAS recruitment second provisional merit list అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. మెరిట్ నెంబర్ 1 75%తోనైతే ఇక్కడ ఉంది. నేను ఈ పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను ఇది పీడిఎఫ్ అనేది మీరు అక్కడ నుంచి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వెబ్ నోటీస్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకసారి వెబ్ నోటీస్ అనేది ఒకసారి చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి అయితే మనకు వెబ్ నోట్ అనేది రిలీజ్ చేశారు. మనకు ఫస్ట్ టైం అబ్జెక్షన్స్కి డేట్ ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత సెకండ్ టైం కూడా డేట్ ఇవ్వడం జరిగింది. ఈ సెకండ్ టైం అబ్జెక్షన్స్ తర్వాత మనకు ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ఈ రోజే రిలీజ్ చేయడం జరిగింది. సెకండ్ ప్రొవిజనల్ లిస్ట్ బేస్ చేసుకొని 1:1.5 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తున్నారు. నవంబర్ 19th రోజు Indian Institute of Health and Family Welfare, Vengalrao Nagar, Hyderabad ఈ ప్లేస్లో అయితే మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. 1:1.5 రేషియోలో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుంది. మీరు వెరిఫికేషన్కి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అలాగే దాంతోపాటు వన్ సెట్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మీరు ఏమి తీసుకెళ్ళాలని ఒకసారి చెప్తాను. ఇప్పుడు నేను వెరిఫికేషన్కి మీరు ఏం తీసుకెళ్లాలంటే సర్టిఫికేట్స్, అప్లికేషన్ ఫామ్ మీరు పీడిఎఫ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. MHSRB website నుంచి ఆల్రెడీ మీ దగ్గర ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అనేది, పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అనేది. నెక్స్ట్ ఆధార్ కార్డు, అలాగే date of birth certificate, SSC certificate తీసుకెళ్ళండి. అలాగే Community certificate, SC, ST, BC, Telangana government పేరు మీదుగా మీరు ఈ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. In case BC candidates non creamy layer certificates submit చేయనట్లయితే మీరు ఓపెన్ కేటగిరీ కిందకి ఇక్కడ కన్సిడర్ అయితే చేస్తారని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికైతే వర్తిస్తుందో మీరు లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా Telangana government పేరు మీదుగా. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందో మీరు అది కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో మీరు సదరం సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఒరిజినల్స్ అలాగే వన్ సెట్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుంచి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.